తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం కావడం అయితే జరిగింది. ఇక దాదాపు మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ రావడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో. ఇక మనకి మ్యాక్సిమం ఈరోజు కూడా కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పోస్ట్ ఆఫీసుల ద్వారా, అదేవిధంగా ఇటు మన బ్యాంక్ ఖాతాల ద్వారా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరెవరికి ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇటు అంతేకాకుండా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇక వీరికైతే నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్ పంపిణీ చేయబోతున్నారో వారికి అదిరిపోయే దిమ్మ తిరిగే మంచి శుభవార్తలను గ్రీన్ సిగ్నల్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు మనకి చూసుకున్నట్లయితే కొత్త పథకం మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు పంపిణీ చేసేందుకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు కూడా అదిరిపోయే శుభవార్తలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికి ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేయబోతున్నారు, దానికి అర్హతలు ఏంటి, అంతేకాకుండా ఇటు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి విడుదల చేయబోతున్నారో, ఎవరెవరికి జమ చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగానైతే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది. సో దయచేసి వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీకు కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి మనకైతే ఏదైతే హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ కూడా చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈరోజు మనకి దాదాపు పదమూడు నుంచి మొదలుకొని ముప్పై మూడు జిల్లాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది. ఇక జీవో కూడా విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ప్రతి నెల ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది. మనకి ప్రతిరోజు మూడు రోజుల నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు కూడా మనకి ఆగస్టు ఆరో తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తూ రావడం అయితే జరుగుతుంది. ఎవరికైతే పెన్షన్ డబ్బులు రాని వారు ఉన్నారో ఏమాత్రం అయితే దిగులు పడొద్దని అయితే తెలపడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. అదేవిధంగా మనకి ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ల పెంపు ముందుకే చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది కట్ కాబోతున్నాయి. ఇక ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వృద్ధాప్యం లేకున్నా వృద్ధాప్యం పెన్షన్లు, ఇటు బీడీ కార్మికులు కాకుండా బీడీ కార్మికుల పెన్షను, వికలాంగులత్వం లేకున్నా వికలాంగుల పెన్షన్లు ఎవరైతే తీసుకున్నారో బోగస్ పెన్షన్లు, అటువంటి పెన్షన్ లబ్ధిదారులు అనర్హుల నుంచి అర్హుల నుంచి అనర్హుల నుంచి చేసి మనకి కొత్త పెన్షన్ల జాబితాలో అనేది ఆగస్ట్ నెలలో విడుదల చేసిన తర్వాత అటు కొత్త పెన్షన్లు ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ అనేది ప్రభుత్వం నుంచి ఆ లబ్ధిదారుల ఖాతాలోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైనే ప్రతి నెల కొత్త కొత్త రూల్స్ అనేది తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటికే ఫేస్ రికగ్నిషన్ అనే కొత్త రూల్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక దీని తర్వాత చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఖాతాలు అనేది కట్ చేసిన తర్వాత కొత్త పెన్షన్లు కూడా మరొక రెండు లేదంటే ఒక నెలలో తీసుకొని రావడానికి తొంభై తొమ్మిది శాతం అనేది ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.